మీరు చేయండి అంటే మొగ్లాయ గారికి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ నుంచి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నెహ్రా పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తా అయితే రెండోదాన్ని అంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి నాయనకి నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నారాయణ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహదారి కేవి రమణాచారి గారు నన్ను తోలికపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద రాంచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషం అయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాసగా ఉండి చూపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్ని తిరుపతాయ తిరుగుతాయి ఆ లింగాల మా సర్పంచ్ మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టిఆర్ఎస్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛింది చేత కాకుండా అవుతుంది ముసలికి చేత కాడని పదివేలు పింఛి చేసారు సార్ నాకు చేసినందుకు దేవుడి దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తున్నావు సారు అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పుల్లమ్మ ఆయనకు నా పిల్లలు తెరతరాలుగా మొక్కుతాయా హోట్లాస్ ఇచ్చిండాయ మా ఆరు వందల గజాల సోట్ నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాంత్ పెట్టి ఇప్పుడు కోట్లు వేసారు ఆ సంవత్సరం ఆయన తిరగబట్టి నా చేతనైతే లేదు సుగర్బి వచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగాలేదు నాకు పది మంది పిల్లల గారిలోని అంత కాడి పిల్లలు చా పెండింగ్ చేసినా నా పరిస్థితికి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయే పిలుసుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేయించు ఇప్పుడు మంచిగా ఉన్న కొంచెం నా మనిషి పరిస్థితి బాగాలేకుండా అయింది నాకు ఆ కేసు కేసు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా లేని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు మొక్త నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంట సార్ నాకు చేతి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దానికి నేను నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చింది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేదు సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ పి మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు నేను మూగలేను పండ్డా కిన్నెరా ఏడు కోయలే గుర్తింపు వచ్చింది దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మా సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కళ్ళు చూపియాల మబ్బులు అలవచ్చు అర్ధాలు తీస్తే కళ్ళు పడతలేదు నాకు డెబ్బు ఏళ్ళు ఆడిపోయింది సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా మా దుకాణ ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పెళ్లిలు చేసినా ఆ మంచి నాకు ఉప్పు పేరు తిననికి మంచి తిననికి నా నాకేనో కళ్ళ కట్టెలు కొట్టుకొని బతుకుండి కట్టలలో అడగ లింగాలు అడేలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళ్ళను గుర్తించి ఎన్నో గురిసెల వాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడిగా నిలబడ్డాడయ్యా తెలంగాణ ఇచ్చిన మానుభావుడు మాయా ఎప్పటికి ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మార్పుడు దేవుడు